హాయ్ అండి, ఇప్పుడు ఒక పోస్టు వైరల్గా మారింది. ఏం పోస్ట్ అని చూసినట్లయితే Anasuya గారు తన ఇన్స్టాలో ఒక పోస్టును షేర్ చేసింది. డియర్ రాశి గారు నన్ను క్షమించండి అని చెప్పేసి అపాలజీస్ అడుగుతున్నా అని చెప్పేసి ఒక పోస్ట్ పెట్టింది. అందులో నేను 3 సంవత్సరాల క్రితం ఒక జబర్దస్త్ స్కిట్లో మీ పేరు పైన కొన్ని పదాలు వాడాను, నా నోటి నుంచి కొన్ని పదాలు దొర్లినాయి, దానికి నేను మిమ్మల్ని అపాలజీస్ అడుగుతున్నా, నన్ను క్షమాపణ అడుగుతున్నా అని చెప్పేసి పెట్టింది. అందులో నా తప్పేం లేదు, నాకు తెలుగు రాని తనంతో నేను అలాంటి పదాలు మాట్లాడాను. అక్కడ రాసింది డైరెక్టర్ గారు, జడ్జెస్ ఉన్నారు, డైరెక్టర్లు ఉన్నారు, వాళ్ళందరూ ముందు నేను అలాంటి పదాలు మాట్లాడినా రాశి గారి పలాల రాశి పలాల అనే వాడు నేను వాడినా కాబట్టి మీ పేరు పైన నన్ను క్షమించండి, అందుకే మిమ్మల్ని అపాలజీస్ అడుగుతున్నాను. నేను అప్పుడు అంత స్థాయి లేదు నాకు అడిగేంత, నేను జడ్జెస్ను కానీ డైరెక్టర్ కానీ నిలదీసేంత స్థాయికి నేను ఎదగలేదు, అందుకే అడగలేకపోయాను, నన్ను క్షమించండి. ఇప్పుడు మీరు వీడియోస్ చేసి పెడుతుంటే నన్ను అందరు ట్రోల్ చేస్తున్నారు, అది నేను తీసుకోలేకపోతున్నానండి. నేను అమ్మాయిల ఫెమినిజం కోసం కొట్లాడేదాన్ని, మీరు ఇలా మాట్లాడుతుంటే నన్ను అందరూ వేరేలా చూస్తున్నారు, అది నాకు మంచిగా అనిపించడం లేదు, అందుకే మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను అని చెప్పేసి ఇప్పుడు పోస్ట్ పెట్టింది. ఈవిడ గారు 3 సంవత్సరాల క్రితం ఎదగలేదా? 3 సంవత్సరాల క్రితము పుష్ప 1 తీసింది, పుష్ప 2 తీసింది, మంచి మంచి సినిమాలు తీస్తుంది, హీరోయిన్ అని చెప్తున్నది. అప్పుడు మరి సాయి ఎక్కడ పోయింది? అప్పుడు సాయి లేదా? ఇప్పుడు గుర్తొచ్చిందా? ఇప్పుడు సాయికి ఎదిగిన కాబట్టికే నేను ఇలా మాట్లాడుతున్నా అని చెప్పేసి అడ్డదుడ్డంగా ఆమెకు నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతుందేమో నాకు అనిపించింది. ఎందుకంటే డ్రెస్ సెన్స్ మీద అడ్డదిడ్డంగానే మాట్లాడుతుంది కదా, ఇప్పేసుకుని తిరగవచ్చు, మాకు బట్టలు లేకుండా కూడా తిరగవచ్చు, మా ఇష్టము, మా స్వేచ్ఛకు ఎవరు అడ్డు రావద్దని చెప్పేసి ఇప్పుడు ఏమంటారు తన నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది అనిపించింది. అప్పుడు కూడా అదే స్థాయిలో మాట్లాడింది, ఇప్పుడు కూడా అదే స్థాయి మాట్లాడుతుంది. మరి స్థాయి ఎక్కడ పెరిగింది ఎక్కడ తగ్గిందని నాకు అర్థం కాలే. ఇప్పుడు స్థాయి పెరిగినందుకు నేను స్టాండ్ తీసుకొని మాట్లాడుతున్నా ఆడోళ్ళ కోసం అంటుంది. ఇప్పుడు స్టాండ్ తీసుకున్నట్టు అనిపించిందా, అప్పుడు స్టాండ్ తీసుకున్నట్టు అనిపించిందా? ఎక్కడ ఏ రోజు మార్పు రాలేదు Anasuya గారిది అని నాకు అనిపించింది. తను ఎప్పుడైతే ఫేమ్లోకి వచ్చిందో తను విప్పేసి తిరగడం మొదలెట్టింది. విప్పేసి తిరిగినాక ఇంకా మాట్లాడే ఆడోళ్ళ కోసం స్టాండ్ తీసుకుని మాట్లాడే స్థాయి ఎక్కడొచ్చింది తనకి? ఇప్పుడేదో నన్ను ట్రోల్ చేస్తున్నారంటే ట్రోల్ చేయరా ఆడోళ్ళ కోసం? నువ్వు ఆడోళ్ళు ఇప్పేసుకుని తిరుగుతారు, తన స్వేచ్ఛకు అడ్డం రావద్దని చెప్తే ప్రతి ఒక్క లేడీస్ కూడా మీకు ఎక్కడ స్టాండ్ తీసుకుంటారు? మిమ్మల్ని ఎవరు మంచోళ్ళు అంటారు? ఇక్కడ రాశి గారు మాట్లాడినటువంటి మాటలకు మద్దతు ఇస్తున్నారు, మన శివాజన్న మాట్లాడినటువంటి మాటలకు మద్దతు ఇస్తున్నారు. కానీ మీరు మాట్లాడినటువంటి, మీరు nagababu గారు మాట్లాడినటువంటి మాటలకు కానీ, అదేవిధంగా చిన్మయి గారు మాట్లాడినటువంటి మాటలకు కానీ, ప్రకాష్ రాజ్ గారు మాట్లాడినటువంటి మాటలకు కానీ ప్రతి ఒక్క ఏమంటారు లేడీస్ కూడా, ఇంట్లో ఉన్నటువంటి లేడీస్ కూడా మీ మాటలను ఖండిస్తున్నారు. అది మర్చిపోయి ఇప్పుడు రాశి గారు ఏదో అన్నారని చెప్పేసి రాశి గారు ఆ రోజు నేను